Welcome to MAHA LEAKS NEWS. పారిశుద్ధ్యం, త్రాగునీరు, వీధి దీపాల సమస్యలకు సత్వర పరిష్కారానికి కృషి చేస్తా. కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కొంతమంది వార్డు సభ్యులు వీధి లైట్లు, పారిశుద్ధ్య సమస్యలు, త్రాగునీరు సమస్యలు కొన్ని చోట్ల ఉన్నాయని సమావేశంలో సభ దృష్టికి తీసుకుని రాగా, సిబ్బంది కొరత వల్ల అనుకున్న టైంలో వార్డు సభ్యులు సభ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలకు పరిష్కారం కొంత ఆలస్యం అయిందని, త్వరలో ఎన్నికల కోడ్ ముగిసిన అనంతరం తగిన సిబ్బందిని నియమించుకుని వీధి దీపాలు, త్రాగునీరు, పారిశుద్ధ్యం లాంటి సమస్యలు లేకుండా ముందస్తు చర్యలు తీసుకుంటామని మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి మీడియాకు తెలిపారు. ఈ సమావేశంలో ఈఓపీఆర్డీ కె ధర్మారావు, పంచాయతీ కార్యదర్శి కన్నబాబు, పంచాయతీ సిబ్బంది, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కొత్త వలస గ్రామ పంచాయతీ సాధారణ సమావేశం జరిగింది. సభ్యులందరూ కూడా హాజరయ్యారు. విషయం ఏంటంటే, దరిమిల పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు జరిగిన దృష్ట్యా ఇంకా కోడ్ వర్తిస్తుంది. వచ్చే నెల పంతొమ్మిది వరకు కోడ్ ఉంది. కాకపోతే తొంభై రోజులు గ్రామ పంచాయతీ సాధారణ సమావేశం పెట్టాలనే ఉద్దేశంతో తప్పనిసరిగా ఈరోజు సమావేశం జరపబడింది. ఇందులో ముఖ్య అంశాలు ఏం లేదు. తాగునీటి తాగునీటి సమస్య ఏ ఏ వార్డులో ఉంది, ఏ రూపంలో ఉందో అవన్నీ రాసుకున్నాము. చాలా వరకు నిన్నటి వరకు ఉన్న సమస్యలు కూడా ఈరోజు చెప్పారు, అవి కూడా పూర్తి చేస్తున్నాము. అలాగే లైట్లు, వీధి లైట్లు ఇరవై గ్రామాల్లో చాలా వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఈ మెన్న కొరత వల్ల కొద్దిగా అనుకున్న టైంలోకి మేము హాజరై దాన్ని రెక్టిఫై చేయలేకపోతున్నాము. దాన్ని పరిగణలో తీసుకొని, విషయం ఏంటంటే మార్చి ముప్పై ఒకటితోటి ఈ కాంట్రాక్ట్ సిబ్బంది అనేది ఆగిపోయారు. మళ్ళీ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కాంట్రాక్ట్ సిబ్బంది టెండర్ వేయాలంటే కోడ్ మార్చి పద్దెనిమిదో తారీఖునే వచ్చేసింది, ఎన్నికల కోడ్. ఆ క్రమంలో మేము టెండర్లు వేయలేకపోయాము. అంచేత దానివల్ల కూడా కొంతమంది పనులు మానేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే మేము ఇప్పుడు పంచాయతీ ఏ రోజుకు ఆ రోజు కూలిస్తూ మేము పనులు చేయించుకుంటున్నాం, స్వీపర్ దగ్గర నుంచి ఎలక్ట్రీషియన్, ప్లంబర్ దగ్గర నుంచి. అంచేత కొంత మెన్న కూడా కరువు అవుతుంది. అది కూడా పెద్దలు, ప్రజలు, వార్డు సభ్యులు అందరూ కూడా గమనించి దాన్ని కూడా కొంత మీరు పరిగణలో తీసుకొని ఒకరోజు వెనక ముందైనా సరే దాన్ని సమర్థించుకుంటారని ఆశిస్తూ, అలాగే అలాగే ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేకపోతే గతంలో ఇచ్చిన తీర్మానాల తాలూకా అభివృద్ధి కార్యక్రమాలు డిస్కస్ కానీ, కొత్త తీర్మానాలు కానీ ఈరోజు డిస్కస్ పెట్టలేదు. కారణం ఏంటంటే కేవలం ఎన్నికల కోడ్ ఉల్లంఘించడం అవుతుంది కాబట్టి. అలాగే రాబోయే రాబోయే మూడు మాసాల్లో మళ్ళీ సాధారణ సమావేశంలో మాత్రం అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మేము చర్చించుకొని ముందుగా ముందుకెళ్తాం, అభివృద్ధి కార్యక్రమం ముందుగా వెళ్తామని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఓకే.